అది. Next cholesterol. కొలెస్ట్రాల్ అని చెప్పి చాలామంది వాడుతుంటారు. కొలెస్ట్రాల్ అనగానే ఉలిక్కి పడతారు చాలామంది. ఇక్కడ కూడా చాలామంది ఉలిక్కి పడ్డారా ఏమన్నా? కొలెస్ట్రాల్ అంటేనే ఏంట్రా బాబు అంటే హార్ట్ అటాక్ వస్తుంది కొలెస్ట్రాల్తో. ఇంకా కొలెస్ట్రాల్కి ఇంకేం పని లేదా అండి? కొలెస్ట్రాల్ ఉంటేనే మన బాడీలో హార్మోన్స్ తయారవుతాయి, ఎంజైమ్స్ తయారవుతాయి. మీ హార్ట్ ఇలా ఉండిపోయింది, మీరు నడిచేటప్పుడు అది కాస్త దానికి కాస్త అదిరితే పరిస్థితి ఏంటి? ఆ షాక్ అబ్జార్ప్షన్ చేసేది కొలెస్ట్రాల్. లివర్, లివర్కి సపోర్ట్ ఇచ్చి దానికి షాక్ అబ్జార్ప్షన్ ఇచ్చేది కొలెస్ట్రాల్. మీ బోన్స్, జాయింట్స్ చుట్టూ ఉండేటువంటి మజిల్స్ కానీ టిష్యూస్ కానీ సపోర్ట్ ఇచ్చేది కొలెస్ట్రాల్. మీ నర్వ్స్ మీద లేయర్ పోతే మళ్ళీ కొత్తగా చేసేది అది. అలాగే డిఎన్ఏ, ఆర్ఎన్ఏ, మీ బాడీలో ఉండేటువంటి క్రోమోజోమ్స్ ఏదైనా సరే మ్యూటేషన్స్ అయిపోయి మళ్ళీ కొత్తగా వచ్చేటట్టు చేసేది కొలెస్ట్రాల్. హార్మోన్ ప్రొడక్షన్ చేసేది కొలెస్ట్రాల్. ఇన్ని మంచి పనులు చేస్తే దానికి ఎన్ని పక్కన పెట్టేసి హార్ట్ అటాక్ క్రియేట్ చేస్తుందని చెప్తారు. కొలెస్ట్రాల్తోనే హార్ట్ అటాక్స్ వస్తాయని చెప్పి ఇంతవరకు ఒక్క కేసు కూడా ప్రూవ్ కాలేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రూవ్ కాలేదు. కేవలం అది ఒక అపోహ మాత్రమే. అంటే కొలెస్ అంటే సన్నగా ఉన్న వాళ్ళకి ఎవరికి హార్ట్ అటాక్ రాలేదండి. పోనీ కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ వాడే వాళ్ళకి హార్ట్ అటాక్ రాకుండా ఆపారా హండ్రెడ్ పర్సెంట్ ఏమన్నా? ఎక్కడా జరగలేదు, కేవలం భయం మాత్రమే. అందుకే అమెరికన్ హార్ట్ అసోసియేషన్ రెండు వేల పద్నాలుగులో చెప్పింది, ఈ శతాబ్దంలో జరిగినటువంటి అతి పెద్ద medical fraud cholesterol, cholesterol and cholesterol drugs. కాబట్టి కొలెస్ట్రాల్ లేకుండా ఉంటే మంచిది అని అనుకోవడం పెద్ద అపోహ. ఈ రోజుల్లో కొలెస్ట్రాల్ వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ రాగానే ఇంకా కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ వాడేస్తున్నారు, చిన్న పిల్లలకు కూడా వాడుతున్నారు. అందుకే పీసీఓడి ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువ అవుతున్నాయి, ఫైబ్రాయిడ్ Uterius బాగా పెరుగుతున్నాయి, అలాగే సిస్టులు పెరుగుతున్నాయి, థైరాయిడ్ గ్లాండ్ హైపోథైరాయిడిజం ప్రాబ్లం వస్తుంది, థైరాయిడ్ సిస్టులు వస్తున్నాయి, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ పెరుగుతున్నాయి, మీ స్కిన్ మీద ఎగ్జిమా, సోరియాసిస్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువ అవుతున్నాయి, అలర్జిక్ రియాక్షన్స్ పెరుగుతున్నాయి, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అంటే almost all eighteen nineteen years వాళ్ళకే హెడేక్లు రావడాలు, Migraine Headache రావడాలు, గిడ్డినెస్లు రావడాలు, అలాగే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ రాగానే డిమెన్షియా, మతిమరుపు ఎక్కువ రావడాలు, అలాగే మర్చిపోవడాలు, రీసెంట్ విషయాలు మర్చిపోవడాలు, పార్కిన్సన్స్ డిసీజ్ ఇలా చేతులు వణుకుతూ ఉంటుంది. ఇటువంటి ప్రాబ్లమ్స్ రావడానికి మెయిన్ కారణం మీరు కొలెస్ట్రాల్ని టూ హండ్రెడ్ లోపల ఉంచడమే. ఇప్పుడు కొలెస్ట్రాల్ టూ హండ్రెడ్ ఉంటేనే హార్ట్ అటాక్ వస్తుందని మీరు అంటున్నారు. Cholesterol thirteen hundred and forty milligrams ఉంటే ఏమవుతుందండి? ఎక్స్పెక్ట్ చేస్తారా అసలు? థర్టీన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఉంటే ఏమైపోవాలి? చనిపోవాలి. అసలు పర్సన్ చనిపోగా పుట్టగానే చనిపోవాలి నిజంగా చెప్పాలంటే. కొలెస్ట్రాల్ థర్టీన్ హండ్రెడ్ అండ్ forty ఉన్నటువంటి ఫ్యామిలీస్ నాకు రెండు ఫ్యామిలీస్ తెలుసు.
లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఆ ఫ్యామిలీస్ నేను చూస్తున్నా. వాళ్ళ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి చూసినా కొలెస్ట్రాల్ థౌజండ్ అబవ్ ఉంటుంది. అంటే టెన్ ఇయర్స్ దాటిన ఎవరిని చూసినా వాళ్ళ cholesterol thousand, eleven hundred, thirteen hundred ఆ రేంజ్లో మెయింటైన్. వాళ్ళ మ్యాక్సిమం పద్దెనిమిది వందల నలభై అంట, ఎయిటీన్ ఫార్టీ మ్యాక్సిమం కొలెస్ట్రాల్ వెళ్ళిందంట వాళ్ళ ఇంట్లో. కానీ వాళ్ళ ఇంట్లో ఒక్కరికి హార్ట్ ప్రాబ్లం లేదండి, ఎవరికి హార్ట్ ప్రాబ్లమే రాలేదు ఇంతవరకు. కాకపోతే కొంచెం వెయిట్ కనిపిస్తూ ఉంటారు. వాళ్ళ స్కిన్ ఎలా ఉంటుందో తెలుసా? నున్నగా ఉంటుంది, దూరం నుంచి చూస్తే నిగనిగలాడిపోతుంటుంది. అసలు ఏదో క్రీమ్ పెట్టి ఏదో బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఏదో ఫేషియల్ చేయించుకొని వస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈగ పడితే జారిపోద్ది, అంత హెల్తీగా కనిపిస్తారండి వాళ్ళు. అంటే వాళ్ళు ఎప్పుడు పోయి ఏ టెస్ట్ చేయించుకొని మాస్టర్ Health చెకప్ చేయించుకొని ఏ డాక్టర్ దగ్గర పోయినా డాక్టర్ చూసి అయ్యా నీకు ఎంత కొలెస్ట్రాల్ నీకు జాగ్రత్త, నీకు హార్ట్ అటాక్ వచ్చేస్తా జాగ్రత్త అని చెప్తుంటారు. వీళ్ళు బాగానే ఉన్నారు, ఇద్దరు డాక్టర్లు పోయారు హార్ట్ అటాక్ వచ్చి. ఎందుకంటే వీళ్ళ సంగతి వాళ్ళకి తెలిసి వాళ్ళు వచ్చి చెప్తారు, సార్ నా నా కౌంట్ రెండు, నా కౌంట్ మూడు అని చెప్తుంటారు. ఏంట్రా అంటే నాకు చెప్పిన వాళ్ళు ముగ్గురు పోయారు సార్ అంటారు. అంటే కొలెస్ట్రాల్కి మీ బాడీలో వచ్చేటువంటి హార్ట్ అటాక్కి సంబంధం లేదు. మీ బాడీలో టూ హండ్రెడ్ కొలెస్ట్రాల్ ఉంది అంటే దాంట్లో ఎయిటీ పర్సెంట్ మీ బాడీయే తయారు చేసుకుంటుంది, అంతే. కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే మీరు ఫుడ్ ద్వారా ఇస్తారు. కాల్షియం డెఫిషియన్సీ గురించి వింటారు, చాలామంది వింటారు. ఇప్పుడు కొలెస్ట్రాల్ ఇంత ఉంది కదా అని చెప్పి కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు వాడితే ఎవరికైనా సరే టూ హండ్రెడ్ ఉంది పడిపోయింది చూసారా మీరు? ఈరోజు పడితే రేపు పెరుగుతుంది, ఎందుకంటే బాడీకి అవసరం అది, అందుకే అది పెంచుతుంది. సింపుల్గా సపోజ్ బాగా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందనుకోండి, ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా కనిపించింది అనుకోండి, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసము మీరు తీసేసుకుని డైరెక్ట్ తీసుకున్నా పర్లేదు, లేదా ఒక కప్పు నీళ్ళలో యాడ్ చేసి తీసుకున్నా పర్లేదు, మీ కొలెస్ట్రాల్ పడిపోతుంది. జస్ట్ టెన్ డేస్లోనే పడిపోతుంది, ఏం అవసరం లేదు. మీ ఇంట్లో ఉన్నది మీరు వాడుకోవడమే, ఇవి చేసుకుంటే చాలు. మీ బాడీలో ఎక్కడ కూడా క్లాట్స్ అనేటివి రావు. హాఫ్ స్పూన్ నిమ్మరసము, హాఫ్ స్పూన్ అల్లం రసము, half spoon apple cider vinegar అని చెప్పి దొరుకుతుంది. ఈ నాలుగు తీసుకొని ఒక కప్పు నీళ్ళలో వేసేసి దాన్ని హాఫ్ కప్ అయ్యేదాకా బాయిల్ చేయండి. బాయిల్ చేసి పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి తీసుకోండి చాలు. మీ బాడీలో నైంటీ పర్సెంట్ బ్లాకేజెస్ ఉన్నా కానీ క్లియర్ అయిపోతాయి బ్లడ్ వెజల్స్లో. మీకు స్టంట్లు వేయాలి లేకపోతే బైపాస్లు చేయాలని చెప్పిన కేసులు కూడా మీరు దీన్ని తీసుకోగలిగితే త్రీ వీక్స్లోనే మీకు రిజల్ట్ కనిపిస్తుంది. మళ్ళీ మీరు టూ డీ ఎకో తీస్తే మీ పంపింగ్ ఫార్టీ ఉన్నది కాస్త సిక్స్టీ పెరుగుతుంది. ఒక ప్రాజెక్టే జరుగుతుంది మా హాస్పిటల్లో అయితే దీని మీద. ఈ కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఒకటి plus C A D coronary artery diseases, వీటి మీద సర్జరీ అని చెప్పిన కేసులు మేము టేకప్ చేస్తాం, బైపాస్ అని చెప్పిన కేసులు మేము టేకప్ చేస్తాం. చేసి వాళ్ళని నార్మల్ చేస్తున్నాం, అసలు వెళ్ళాల్సిన అవసరం లేదు. లాస్ట్ ఇరవై సంవత్సరాల నుంచి సంజీవిని దీని మీద ప్రాజెక్ట్ వర్క్ చేస్తుంది. చేసినటువంటి రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు భయపడొద్దండి. భయపడితే బిజినెస్ అయిపోతారు.
ఇప్పుడు మీ బాడీలో మీరు వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి యాంజియోగ్రామ్ తీయించారు. తీస్తే నీకు ఎయిటీ పర్సెంట్ బ్లాకేజ్ అయింది, నైంటీ పర్సెంట్ బ్లాకేజ్ అయింది, హండ్రెడ్ పర్సెంట్ బ్లాకేజ్ అయిపోయింది. సిఏడి, సిఏఎక్స్ ఇవి ఉంటాయి. ఏం చేయాలంటే బైపాస్ చేయించుకోవాలంటారు, లేదా స్టంట్ వేయించుకోవాలంటారు. మరి వేయించుకోకపోతే ఏంటంటే ఇంటికి పోయే లోపల చచ్చిపోతామని చెప్తారు. ఇదే చెప్తారు వాళ్ళు డైరెక్ట్, నాకు సంబంధం లేదు, నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు ఏమన్నా అయితే నాకు సంబంధం లేదని మాట్లాడతారు. కాబట్టి ఈ కండిషన్లో ఏం చేయాలి అంటే, ఇప్పుడు సపోజ్ ఒకటి క్వశ్చన్ అడుగుతాం, eighty percent, ninety percent, hundred percent blockage అయితే మనిషి ఎలా బతుకున్నాడు? వచ్చి టెస్టులు చేయించుకొని వచ్చి నీతో ఎలా మాట్లాడాడు? మొత్తం బ్లాక్ అయిపోతే పోయి ఉండాలి కదా అప్పటికే, కానీ ఎలా బతుకున్నాడు? ఆల్రెడీ బీపీ కొంచెం పెరిగినా కానీ సర్క్యులేషన్ ఉంది, తన పనులు తను చేసుకుంటున్నాడు అంటే మీనింగ్ ఏంటి? బాడీ ఆల్రెడీ బైపాస్ చేసేసింది. మన బాడీలో ఉండేటువంటి బ్లడ్ వెజల్స్ని తీసుకొని ఒకదానికొకటి మీరు అటాచ్ చేసుకుని వెళ్తే ఈ భూమండలం మొత్తం రెండుసార్లు తిరిగేసి రావచ్చు. అంత పెద్ద స్పేస్ ఆక్యుపై చేస్తుంది. ఆ మూడు బ్లడ్ వెజల్ చూసుకొని నీకు బ్లాక్ అయిపోయింది, నువ్వు అయిపోతావని చెప్తుంటారు. కాదు, మన బాడీలో ఎక్కడ బ్లాకేజ్ జరిగినా మళ్ళీ అది బైపాస్ చేసుకుని వెళ్ళిపోయింది అంతే, మీరు ఏమీ చేయక్కర్లేదు. ఆల్రెడీ బైపాస్ చేసుకోగలిగింది కాబట్టి మీరు మాట్లాడారు. బైపాస్ చేసుకోలేకపోతే మీ గురించి ఇంకెవరో మాట్లాడుండేవాళ్ళు. కాబట్టి మీకు స్టంటు బైపాస్ అంటే అస్సలు భయపడక్కర్లేదు. మీ బాడీలో ఉన్నటువంటి ఫ్యాట్ లెవెల్స్ని తగ్గించుకోండి, వెయిట్ ఉంటే వెయిట్ తగ్గించుకోండి చాలు. హండ్రెడ్ పర్సెంట్ మీరు దాని నుంచి బయటపడొచ్చు. ఎవరు సర్జరీ చేయించుకోవాల్సిన అవసరం లేదు.